ప్రతి ఒక్కరికి అప్పుడు రకరకాలుగా ఎన్నికలప్పుడు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరిలో దరిదాపుగా మన పార్టీలో నాయకులు అంటే చెప్పాల్సిన అవసరం లేదు. వార్డులో నలుగురు ఐదుగురు ఉంటారు, ఒకరిద్దరు కూడా కాదు, అందరూ గుర్తుండే నాయకులే. మనం ఇంట్లో
చాగంటన్నా కూర్చోవాలి, నువ్వు లేస్తే అందరు లేచిపోతున్నారు, కూర్చోవాలి అందరు.
విషయం. ఇది కొత్తగా సృష్టించబడినటువంటి ఒక మంచి ఆర్గనైజింగ్ మన చైర్మన్, రీజనల్ చైర్మన్ యొక్క పదవి ఇది. చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మెదడులో పుట్టినటువంటి ఒక ఆలోచన కాబట్టి అటువంటి దానికి సోదరి మన గుంటుపల్లి శ్రీదేవి చౌదరి గారిని ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మనందరం కూడా కరతాళ మధ్యన ఆమెని అందరూ కూడా అభినందించాలని తెలియజేసుకుంటాం. ఆమెకి ఆమె భర్త మన రాజకుమార్ చౌదరి కూడా ఎంతో సహకారం అందించి ఆమె సేవలు ఇంకా కూడా ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేయూతనిచ్చేందుకు ఇచ్చేటువంటి మంచి వ్యక్తి కాబట్టి ఆయన కూడా అందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు వ్యక్తులకి పదవులను బట్టి కాదు, ఆ పదవులకి వ్యక్తులను బట్టి గౌరవం వస్తుంది. ఖచ్చితంగా ఈ పదవికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశించిన విధంగా ఈ పదవికి వన్ని చేస్తుందని చెప్పి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మన సోదరి శ్రీదేవి చౌదరి గారిని మనస్ఫూర్తిగా అందరి తరఫున మనందరం కూడా ఆమెని అభినందిస్తూ ఆశీస్సులు అందజేస్తాం. నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఈరోజు ఆప్కాబ్ చైర్మన్ మా పాలిసెట్కి ఏమంటే రాష్ట్ర పదవి లేచి నమస్కారం పెట్టవా, రాష్ట్ర పదవి అది 13 జిల్లాలకి రాష్ట్ర పదవి. అదే ఏఎంసీ చైర్మన్గా ఉదయగిరి వాళ్ళు కూడా పోటీ పడ్డారు. రామారావు గారు కూడా ఏంది అన్నీ మీకు కావాలో కొట్టుకుపోతా అంటే చివరికి పెద్ద మనసుతో మీరు మా మల్లిశెట్టి వెంకటేశ్వర్లకి ఈరోజు ఏఎంసీ చైర్మన్ రెండో టర్మ్ కూడా రెండో విడత కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా డైరెక్టర్ మా సేన తమ్ముడు దగ్గర బ్రహ్మాండంగా ఆయన రాణిస్తే ఆయన ఈ చైర్మన్ అన్న ఆయన డైరెక్టర్ అనడానికి మనిషి రావడం ఎందుకంటే ఆయనకంటే సీనియర్ కాబట్టి ఈరోజు చైర్మన్గా ఆయన అనుకున్నటువంటి పరిస్థితి. ఆ విధంగా ఎంతోమందికి ఈరోజు ప్రతి దాంట్లో ప్రతి ఎస్సీ ఎస్టీలో కానీ దళితుల్లో కానీ వెనకబడిన తరగతుల వాళ్ళు కానీ ఓసీల్లో కానీ అందరూ కూడా సమన్యాయం తెలుగుదేశం పార్టీలు ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రత్యేకంగా జరుగుతుంది. మన సర్దార్ కేర్వాణిని కూడా finance minority corporation finance director కూడా అపాయింట్ చేయించడం కూడా జరిగింది. ఇంకా కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళందరి పేరు ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, నాకు కూడా గొంతులు పుడతా ఉంది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక నిబద్ధతతో పనిచేయడం జరుగుతుంది. గత అనుభవ దృష్ట్యా 2014లో జరిగినటువంటి పొరపాట్లు, అది పొరపాట్లు నా పొరపాటు కూడా ఉంది, అది నా అతి విశ్వాసం, నా ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా ఇది ఓడిపోవడం జరిగింది. కాబట్టి అందరూ ఏకదాటి మీద ఒకవైపు నిలబడ్డా కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క బలం ముందు వాళ్ళు బలాదూరు అనుకున్నాను. అది నా ఓవర్ ఎస్టిమేషన్. ఈరోజు ఇందాక చెల్లెలు మన జయశ్రీ చెప్పింది, ఈరోజు ఎవరున్నా లేకపోయినా కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఉన్నారు. మన పార్టీ చేసేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ప్రభుత్వ పాలన మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తుంది, ఎవరు అక్కర్లేదని చెప్పడం కూడా జరుగుతుంది. పార్టీ ఓ పెద్ద కుటుంబం. ఈ కుటుంబంలో ఒక్కొక్కసారి చిన్న చిన్న మనస్పర్ధలు, వివాదాలు ఉండేటువంటి సహజం. నలుగురు ఉండేటువంటి ఒక కుటుంబంలోనే ఎన్నో వివాదాలు ఉంటాయి, ఎన్నో మనసు కష్టాలు, ఒక రకమైనటువంటి అసూయ ద్వేషాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇంత ఓపిగ్గా 5 సంవత్సరాలు కావస్తూ ఉంది ఆమె చైర్మన్ కౌన్సిలర్ అయినటువంటి సందర్భంలో 2.5 సంవత్సరాల తర్వాత మేము ఆమెకి చైర్మన్ పదవి ఇస్తాన్నాం. ఆ రోజు పరిస్థితుల్లో మన తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత రాలా, కేవలం 16 సీట్లు గెలవడం జరిగింది. 22 సీట్లు వస్తే కానీ, ఎందువల్ల 22 సీట్లు అంటే చైర్మన్ మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక ఓటు ఉంది. దానివల్ల మన తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి కౌన్సిలర్స్ అంతా కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా మనం చైర్మన్ కావడం ఇంపార్టెంట్. ఇది చారిత్రాత్మకమైనటువంటి అవసరం. ఎందువలంటే గతంలో ప్రభాకర్ నాయుడు గారు చైర్మన్గా గెలిచినా కూడా ఆయన పరిపాలన సాగనీయలేదు. ఎందువల్ల అది డైరెక్ట్ ఎలక్షన్గా జరిగింది. ప్రతి దానికి ఎక్కువగా గెలిచినటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్ ప్రతి దానికి అడ్డం పెట్టి ఆయన్ని నానా హింసలు పెట్టారు. అయినా కూడా ఆయన ఒక సౌమ్యుడు, మన సమాజ అభివృద్ధి కోరుకున్నాడు కాబట్టి ఆయన పరిపాలనతో ఏదో ఒక విధంగా కావలికి ఎంతో మంచి చేయడం, తెలుగుదేశం పార్టీ కూడా ఒక బలాన్ని చేకూర్చినటువంటి సందర్భం ఆ రోజు. కానీ ఈరోజు 70-50 సంవత్సరాలు చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఈరోజు అత్యధిక మెజారిటీతో, మెజారిటీ మంద కాకపోయినా మన తెలుగుదేశం పార్టీ అయితే ఉన్నటువంటి పరిస్థితుల్లో మేలు చేస్తుంది, కావలి పట్టణానికి అభివృద్ధికి ఉపయోగపడద్దని చెప్పి ఆ రోజు ఇతర పార్టీ నుంచి కూడా మనం ఆహ్వానం మేరకు కొంతమంది రావడం, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, నాయకులు ముఖ్యంగా వాళ్ళు ఎంతో సహకరించి ఎంతో ప్రలోభాలకి వాళ్ళందరూ కూడా ఆశ చూపించారు. మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం చెప్పినటువంటి వాగ్దానాలు లేవు, చేయనటువంటి హామీలు లేవు. అయినా కూడా ఎవరు కూడా గీసినటువంటి లక్ష్మణ రేఖని దాటి అటు ఓడిపోకుండా ఒకే మాట మీద నిలబడి తెలుగుదేశం కౌన్సిలర్స్ ఇంతంతా మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. అందులో ఆడవాళ్ళ మనసు చాలా మెత్తన. ఈరోజు 22 మంది కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీలో ఉంటే 16 మంది అక్క చెల్లెళ్ళే ఈరోజు తెలుగుదేశం పార్టీలో కౌన్సిలర్గా ఉన్నారు. అయినా కూడా వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి ఆశలకి కానీ వాటికి పోకుండా ఒకే మాట మీద ఒకే బాట మీద నిలిచి తెలుగుదేశం పార్టీ తరఫున అది ఎవరైనా కావచ్చు చైర్మన్గా మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంలో అందరూ కూడా సహకరించారు కాబట్టి శ్రీదేవి చౌదరి గారిని కూడా మనం చైర్మన్గా ఒక కొంచెం కాలం పాటు ఇస్తే బాగుంటుందని అనుకున్నాం. కానీ రాజకీయ పరిణామాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఏంటంటే ఏమన్నా ఎక్కువగా లాగితే ఏమన్నా ఇబ్బంది వస్తుందేమో, లాగేదాకా తెగేదాకా లాగకూడదని చెప్పి కొంచెం సమన్వయంతో నేను ఎన్నోసార్లు అందరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఉండేటువంటి ఇబ్బందిని అర్థం చేసుకున్నారు. ఇబ్బందిని అర్థం చేసుకుని అందరూ కూడా సహకరించారు. ఒక రకంగా చెప్పాలంటే నేను మొట్టమొదటిగా చైర్మన్ చేయాలనుకున్నటువంటి అమ్మాయి అమరా విజయలక్ష్మి. అమరా విజయలక్ష్మిని ఫస్ట్ ఇక్కడే ఉంది నా పక్కనే, ఎక్కడ ఆమె వెళ్ళిపోయింది. అమరా వేదగిరిని ఆయనకి బాధ వేసి వెళ్ళిపోయిందేమో, అది కాదు తమాషా సరదాగా అంటున్నాను. ఆమెని ఫస్ట్ చైర్మన్గా చేయాలనుకున్నాను, కానీ కొన్ని సంఖ్యాబలం లేకుండా పోయింది. సంఖ్యాబలం లేదనుకున్నప్పుడు అప్పుడు అమరా వేదగిరి గారిని, అమరా సుబ్బారావు గారిని కోరడం జరిగింది. పరిస్థితి ఇది అంటే ఏమి ఆలోచించుకోకు BMR గారు, మీరు ఎట్టున్నా కూడా మేము మీ అంటే ఉంటాం, తెలుగుదేశం పార్టీకి మేము అడుగు పెట్టాం, మేము తిరుగు వెనక తిరిగి చూసేది లేదు, మీరు ఎవరినైనా పెట్టడం అని చెప్పి పెద్ద మనసుతో అమరావారు సుబ్బారావు గారు కానీ మన వేదగిరి
Women development and child welfare డిపార్ట్మెంట్లో 3 జిల్లాలకి అంటే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి రీజనల్ ఆర్గనైజర్గా నియమించినందుకు ముందుగా మన ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పదవికి నేను అర్హురాల్ని అని నన్ను గుర్తించి నాకు ఇంత పెద్ద పదవిని అప్పగించిన మా బీదా సోదరులకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. వీరితో పాటు ఒక అజ్ఞాత వ్యక్తి ఆశీస్సులు కూడా నా వెంట ఉన్నాయని అనుకుంటున్నానండి. అది మరెవరో కాదు, గత 3.5 సంవత్సరం క్రితం నేను మా వార్డుని దత్తత తీసుకున్నప్పుడు అందులో భాగంగా అంగన్వాడీ సెంటర్ని రాష్ట్రం మొత్తంలోనే స్మార్ట్ అంగన్వాడీ సెంటర్గా తీర్చిదిద్ది దాన్ని బీదా బుజ్జమ్మ అంగన్వాడీ సెంటర్గా పేరు పెట్టామండి. అలానే మా వార్డులో ఉన్న మహిళల ద్వారా బీదా బుజ్జమ్మ పొదుపు గ్రూప్ అని చెప్పి ఒక పొదుపు గ్రూపును కూడా ఏర్పాటు చేశాము. ఈరోజు ఈ పదవి రావటానికి ఆ పెద్దావిడ ఆశీస్సులు కూడా నా వెంట ఉన్నాయనుకుంటానండి. ఎందుకంటే నేను పెట్టిన అంగన్వాడీ సెంటర్లో ఇప్పుడు నాకు వచ్చిన పోస్ట్ కూడా అంగన్వాడీ సెంటర్లకు రిలేటెడేనండి. ఈ పొదుపు గ్రూపులు కూడా ఉమెన్ డెవలప్మెంట్ కిందే వస్తాయండి. ఈ రెండింటికి కూడా ఆ రోజు నుంచి ఆమె ఆశీస్సులు నా వెంట ఉన్నాయని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. అలాగే నేను వరుసకి కోడలనైనా నన్ను కూతురులాగా భావించి మా కుటుంబంతో సన్నిహితంగా ఉంటూ మా వెంట ఉన్న మన్నవ రవిచంద్ర అంకుల్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ముఖ్యంగా చెప్పాలంటే నమ్మిన వారి వెంట మేముంటాం అని మరొక్కసారి నిరూపించుకున్నారు మన బీదా బ్రదర్స్ అండి. అందుకు నేను నా పదవి రెండు నిలువెత్తు ఉదాహరణలండి. నమ్మిన వారిని ఎక్కడ ఎప్పుడు మోసం చేయరు, వారి వెంట మేము అహర్నిశలు ఉంటామని మరొక్కసారి నిరూపించుకున్నారు. ఇంకా ఈ పదవి గురించి ఒక రెండు విషయాలు చెప్తానండి. ఇది ఇందాక శ్రీనివాస్ అన్న చెప్పినట్టు 10 రోజుల్లోనో నెల రోజుల్లోనో డిసైడ్ అయ్యి తీసుకొచ్చేసిన పదవి కాదండి. దీనికి సంబంధించి చాలా పెద్ద తతంగమే ఉంది. పోయిన సంవత్సరం జూలైలో మస్తాన్ రావు గారు నా బయోడేటా తీసుకెళ్ళి పార్టీ అధిష్టానానికి పార్టీ ఆఫీస్లో ఇచ్చున్నారు. సరే, అందరూ ఎదురు చూసినట్టుగా నేను ఒక నెల 2 నెలలు ఎదురు చూసి ఏంటి ఇంకా పదవి రాలేదు, ఇంకా పదవి రాలేదు అనుకుంటూ ఉన్నా. నిజం చెప్పాలంటే అసలు అది ఏం పదవో ఏంటో నిజంగా నాకు కూడా తెలియదండి. అది టు బి ఫ్రాంక్ నాకు తెలియదు ఏ పదవి అనేది. కానీ నేను సాధారణమైన మనిషినే కదా, ఆహా పదవి ఇస్తున్నారంటే ఏం పదవి ఇస్తున్నారో, ఇంకా రావటం లేదేంటి, ఇంకా రావటం లేదంటే అందరికీ ఉన్న క్యూరియాసిటీ నాకు కూడా ఉంటుందండి. నేను కూడా క్యూరియాసిటీగా ఇదేంటి ఇంకా రావటం లేదు, ఒక పదవి రావటానికి ఏంటి ఇన్ని రోజులు ఇన్ని రోజులు అని ఎదురు చూశాను. కానీ ఫైనల్గా ఫిబ్రవరి 13న నాకు చంద్రబాబు నాయుడు గారు రీజనల్ ఆర్గనైజర్గా పదవి అనౌన్స్ చేశారండి. ఆ పదవి వచ్చిన మరుక్షణం తెలిసింది ఈ పదవి వెనకమాల బీదా సోదరుల కష్టం ఎంత ఉంది అనేది. ఇది ఒక జిల్లాది కాదండి, 3 కంటిన్యూషన్ చేస్తానండి. ఆ పదవి వచ్చిన మరుక్షణం నుంచి బీదా సోదరులు ఈ పదవి కోసం ఎంత కష్టపడ్డారు, ఎన్ని కష్టాల్ని ఎదుర్కొంటూ ముందుకెళ్లారని తెలుస్తుందండి. ఇది ఒక జిల్లా కాదు, 3 జిల్లాలకు సంబంధించిందండి. 3 జిల్లాల నుంచి కొన్ని పదుల సంఖ్యలో ఈ పోస్టు కోసం అభ్యర్థులను పెట్టారండి. ఎంతోమంది సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మంత్రులు, వీళ్ళందరూ వాళ్ళందరి రికమెండేషన్స్ చాలా ఉన్నాయండి. అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ ముందుకెళ్ళి ఫైనల్గా కావల్లో ఉన్న నాకు ఈ పదవిని ఇప్పించేదానికి బీదా సోదరులు ఇద్దరు చాలా కష్టపడ్డారు. కానీ ఏ రోజు కూడా మేము వాళ్ళకి చెప్పాం, వీళ్ళకి చెప్పాం, ఆ కాంపిటీషన్ ఈ కాంపిటీషన్ అని ఏ రోజు మా దగ్గర ఎక్కడ ఎప్పుడూ చెప్పలేదండి. ఇది వారి హుందాతనానికి ఒక నిదర్శనం. పోస్ట్ తీసుకొని వచ్చి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు హ్యాపీ అయ్యారు. వారి హుందాతనానికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనరల్గా మొన్న సీఎం గారితో మీటింగ్ ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, అంబేద్కర్ గారు చెప్పింది, పుట్టుక నీ చేతిలో లేదు, భవిష్యత్తు నీ చేతిలో ఉంది అని. అలాగే ఈ పోస్ట్ ఇవ్వటం వరకు వాళ్ళు నాకు పెట్టారండి. దీన్ని ఈ 2 సంవత్సరాల్లో ఆ పోస్టుకు సంబంధించి అన్ని బాధ్యతల్ని సక్సెస్ఫుల్గా నేను నిర్వర్తించి బీదా సోదరుల చేత శభాష్ అనిపించుకునేటట్టు కష్టపడి పనిచేసి మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత శ్రీరామమ్మ ఈ పోస్టుకి మళ్ళీ నువ్వే అర్హురాలివి, దీని ఎక్స్టెన్షన్ కూడా మళ్ళీ 2 సంవత్సరాలు నీకే ఇస్తాము అని వారి చేత మళ్ళీ మళ్ళీ అనిపించుకునేటట్టుగా నేను నా సాయశక్తుల కష్టపడతానని సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.